అందమైన అమ్మాయిని కలవడానికి పోతే కామారెడ్డి.
అందరికైతే గుడ్ మార్నింగ్. అందరైతే బాగున్నారా? నేను మా ఫ్రెండ్స్ కలిసి అయితే కామారెడ్డికి అయితే పోతున్నాం మేమిద్దరం. కలిసి కామారెడ్డి అయితే పోతుందంట. అక్క నేను అందరం అయితే కలిసి అయితే పోతున్నాం కామారెడ్డి. ఊర్లో బస్ వచ్చేసినాక అయితే పోతున్నాం. ఒకే జాగల ఆరపల్లిలో అయితే చదువుకున్నాం. ఇప్పుడైతే కలిసిండు ఫ్రెండ్. మంచిరెడ్డిలో దిగేసి కాలేజీకి అయితే పోతున్నా. వీడెందుకు కాలేజీ పోతున్నాని కామారెడ్డి పోవాలని మీరు అనుకోవచ్చు, గానీ దుకాణానికి బస్ పాస్ తీపించుకోవడానికి పోతున్నాం. కామారెడ్డికి అయితే పోతున్నాం. ఇద్దరం కలిసి ముగ్గురం అయితే అయిపోయినాం మేము. ఇంకో ఫ్రెండ్ అయితే కలిసిండు. కామారెడ్డికి వచ్చేసినాక బస్ పాస్ అయితే తీపించుకున్నాం మేము. ఆకలిస్తుందంటే ఫాస్ట్ ఫుడ్ కి అయితే వెళ్ళిపోయినాం. ఆ తర్వాత ఇంకో ఫ్రెండ్ వచ్చి వెళ్ళిస్తుండో ఫాస్ట్ ఫుడ్ దగ్గర వచ్చి చికెన్ మంచూరియా ఆర్డర్ పెట్టేసి చికెన్ మంచూరియా ఆర్డర్ వచ్చేసి నాకు ఎంత తక్కువ వచ్చిందో, ఏనికి వంద రూపాయలు అంట సింగిల్ కి. ఇక్కడ నుంచి అయితే కడుపు అయితే నిండలే. పానీపూరి తినడానికి అయితే వెళ్ళిపోయినా మేము ముగ్గురం. పానీపూరి తినేసి బస్ స్టాండ్ కి అయితే వెళ్ళిపోయినా. అందమైన అమ్మాయి వస్తుంది కానీ ఇంకా రాలే. అక్కడ నుంచి టైం పాస్ చేసినాం మేము అందరం. అప్పుడేమో మా ఊరి బస్ అయితే వచ్చేసింది. అయితే పోతున్నా. మన వీడియో నచ్చితే ఫాలో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.